కడప జిల్లా బద్వెల్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు బద్వెల్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రితీష్ కుమార్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే విజయమ్మ ఆధ్వర్యంలో బద్వెల్ మున్సిపాలిటీలోని ఎస్బీవీఆర్ కళాశాల నందు గ్రామస్థాయి నుండి మండల స్థాయి వరకు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులను అలాగే బూత్ కన్వీనర్లను క్లస్టర్లను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది అనంతరం టీడీపీ ఇన్ఛార్జ్ రితీష్ రెడ్డి మాట్లాడుతూ త్వరలో జరగబోవు పంచాయతీ ఎన్నికలు అలాగే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల్లో ప్రతి ఒక్క కార్యకర్త సైనికుడిలా పనిచేసి ప్రతి ఒక్కరిని గెలిపించుకుని పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరు అంకిత భావంతో పనిచేయాలని కోరారు అలాగే కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి ఒక్క హామీ అమలు చేయడం సంతోషకరమన్నారు ప్రభుత్వం ప్రజలకు అందించిన సంక్షేమ పథకాలు ప్రజలకు చేరవేసే బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకుని ప్రజలకు చేరవేయాలని తెలియజేయాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి బజ్ తాలూకా ఈ రోజు చాలా మండలి పార్టీ అధ్యక్షుడు వెంకట్రామరెడ్డి గారిని మాట్లాడవలసింది కోరుతున్నా కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యులు ప్రజాంతో గుర్తొచ్చే కొన్ని విషయాలు కానీ మనం తెలుసుకుంటే సైకిల్ ఒకటి ఎక్కడున్నా కానీ సైకిల్ అనే సింబాల్ తో మన అందరము తెలుగుదేశం పార్టీ అని గుర్తుకొస్తాయి దీని అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే కార్యకర్తలే మనందరూ బలం ఎందుకంటే ఈరోజు పార్టీ పుట్టిన ఈరోజు ఎంతమంది కూడా ఉన్నారని కార్యకర్తలే మన బలం అని ఎన్నో సభల్లో మరియు ఈ రోజు మనం కడప జిల్లాలో మహానాలు జరుపుకుంటే ఆ రోజు కూడా కార్యకర్తలే మన బలం అని తెలియజేశాం అందుకే ఈ రోజు మనందరం ఇక్కడ ప్రమాణ స్వీకారం సభలో కానీ ఎక్కడైనా కానీ ఈ రోజు కొత్త మనందరం నాంది వర్గం ఈ రోజు ఇక్కడ చూస్తే అధ్యక్షులు కానీ చంద్రబాబు నాయుడు గారిని జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రివర్యులు లోకేష్ బాబు గారికి మొట్టమొదటిగా మీ అందరికీ తెలుగు पार्ट अटे कोई विश्याल ఎన్నో ప్రమాణ స్వీకారాలు మీ అందరు చూసిన్నారు కానీ ఈ రోజు భద్రాయిలో కొత్తదానానికి నాంది పలుకుతున్నాం మీ అందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరం ఈ రోజు అందరూ ఇక్కడ ఒక కొత్త ఆలోచన మొదలు పెట్టారు అన్నా ఈ రోజు మనందరం మొట్టమొదటిగా పుట్టినోళ్ళు ఎక్కడైనా కానీ తెలుగుదేశం పార్టీలోనే పుట్టాం ఈ పార్టీలో కార్యకర్తల్లో పనిచేసి అంచనా మేము అందరం విడిగాం ఈ రోజు ఎక్కడ ఉన్నా కానీ ఈ కార్యకర్తలతో కలిసిమెసి పద్యా అవసరం అందరికీ ఎందుకంటే మీ అందరికీ ఈ రోజు మనం చూస్తే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఎక్కడున్నా కానీ